అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. ఫిబ్రవరి 23వ తేదీ సోమవారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, సోమవారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:40, సూర్యాస్తమయం సాయంత్రం 6:21, చంద్రోదయం ఉదయం 10:29, చంద్రాస్తమయం రాత్రి 11:59. ఈరోజు తిథి షష్ఠి ఉదయం 9:09 వరకు ఉంటుంది. తదుపరి సప్తమి ప్రారంభమవుతుంది. నక్షత్రం భరణి సాయంత్రం 4:33 వరకు ఉంటుంది. తదుపరి కృతిక ప్రారంభమవుతుంది. యోగం బ్రహ్మము ఉదయం 10:18 వరకు. కరణం తైతుల ఉదయం 9:09 వరకు. తదుపరి గరజి రాత్రి 8:06 వరకు. ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 11:30 నుండి 12:30 వరకు ఉంటుంది. గుళికాకాలం మధ్యాహ్నం 1:56 నుండి 3:23 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, మరలా తిరిగి 2:46 నుండి 3:34 వరకు ఉంటుంది. వర్జము తెల్లవారుజామున 3:50 నుండి 5:20 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:10 నుండి 12:55 వరకు ఉంటుంది. అమృతకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:31 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:05 నుండి 5:53 వరకు ఉంటుంది. ఈరోజు విశేషాలు సోమవార వ్రతం, స్కంద షష్ఠి. శుభముహూర్తాలు నిశ్చితార్థం, గృహప్రవేశం, వాహన కొనుగోలు, విద్యారంభం, వ్యాపార ప్రారంభం, రిజిస్ట్రేషన్లకు, శ్రీమంతానాలకు, ఇతర చిన్న చిన్న పనులకు ఈరోజు అనుకూలంగా ఉంది. చివరిగా నేటి మంచి మాట. నీ లక్ష్యం స్పష్టంగా ఉంటే నీ దారే నిన్ను విజయానికి తీసుకువెళుతుంది. daily panchangam కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.